శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే దయమ్మ. పాన్ని పాలన చేయమ్మా, చల్లగా చూసే తల్లివి నీవే నీవే, నిత్యము నీవే సత్యము నీవే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
ఇంత పెద్ద చాక్లెట్ ఇస్తారు అడిపోతే.
మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. మల్లెల జాతులతో జడనే అల్లేమో, జడనే అల్లేమో, దగదగ మెరిసే నగలను పెట్టి, దగదగ మెరిసే నగలను పెట్టి నీ సవి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. మల్లెల జాజులతో జడనే అల్లేమో, మల్లెల జాజులతో జడనే అల్లేమో. శ్రీ నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి మహాలక్ష్మి నమోస్తుతే. మాతా కల్లో జాబిల్లి చూడా చక్కని తల్లి, చుక్కల్లో జాగా మల్లి నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మ. చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి, మళ్ళీ జన్మంటా ఉంటే దుర్గమ్మ. దుర్గా శరన్నవరాత్రులు నిర్వహిస్తున్నాం. ఎప్పుడు కూడా మీ యొక్క అందరి యొక్క చూపు మా మీద ఉంటే అమ్మవారు రాకుండా పోండి, అట్లా నిలబడండి. గ్యాప్ వాయిస్ తీసుకుంటారు.
15 సంవత్సరాలుగా సహకరిస్తున్నటువంటి గల్లీవాసులకు, అలాగే గల్లీవాసులు మాకు గత 15 సంవత్సరాలు ఎంతగానో సహకరిస్తున్నారు.
పిలిచిన కదా పాపం. మాట్లాడద్దు ఎవరు కూడా, సైలెన్స్.
ఈ బెస్ట్ ఫ్రెండ్స్ అమ్మవారి యొక్క కృప గల్లీవాసులకు, అలాగే మా చందాదారులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగే మీరు మా వెంటుండి నడిపిస్తూ ప్రతి సంవత్సరం ఇలాగనే మాకు సహకరిస్తూ ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ 15 సంవత్సరాలుగా మాకు గల్లీవాసులందరూ మంచి సహకారంతో ఉంది కాబట్టి అందరికీ, గల్లీవాసులందరికీ అమ్మవారి యొక్క కృప ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
శాల్వా ఉంటే శాల్వా ఇయ్యు.